కొంతమంది తమని తాము తక్కువగా అంచనా వేసుకుంటూ ఉంటారు. తాము అందంగా లేమని బాధపడుతూ ఉంటారు. అలాగే ఆకర్షణీయంగా లేము అని బాధపడుతూ ఉంటారు. అలాగే తమలో లోపాలు ఉన్నాయని భావిస్తూ ఉంటారు. తాము సరిగ్గా ఏ పని చేయలేమేమో అనుకుంటూ ఉంటారు. అలాగే తాము సరిగ్గా మాట్లాడలేమేమో అనుకుంటూ ఉంటారు. అలాగే ఇతర వ్యక్తులతో పోల్చుకుంటూ ఎప్పుడూ తక్కువగా తక్కువదనంగా ఫీల్ అవుతూ ఉంటారు. దీన్నే ఆత్మన్యూనత అంటూ ఉంటారు. దీన్నే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటూ ఉంటారు. ఈ స్వభావం ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా ఇతరులతోటి తమని పోల్చుకుంటూ ఉంటారు. తమలో లోపాలను వెతుక్కుంటూ ఉంటారు. అలాగే ఇతరులతో కలవటానికి ఇష్టపడకపోతూ ఉంటారు. అలాగే ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ ఏదో ఆతృతతో ఉంటారు, ఏదో భయంతో ఉంటారు, తెలియని భయంతో ఉంటారు, దిగులుగా కనపడతారు. ఇతరులు తమ గురించి ఏమైనా అనుకుంటున్నారేమో అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే పక్క వాళ్ళతో పోల్చుకుని విద్యలో కానీ ఉద్యోగంలో కానీ తమ యొక్క సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేసుకోవటం గమనించవచ్చు. మనం జీవితకాలంలో అలవర్చుకునేటువంటి కొన్ని అలవాట్లు ఆత్మస్థైర్యాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అయితే మనం ఆ అలవాట్లను కనిపెట్టగలిగి వాటిని కనుక సరిదిద్దుకోగలిగితే ఈ ఆత్మన్యూనత నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడు మనల్ని మనం స్వీయ విమర్శ చేసుకోవటం, తక్కువ చేసి మాట్లాడటం ఎప్పుడూ సరికాదు. ఒకవేళ మనలో ఏవైనా పొరపాట్లు దొల్లాయి అంటే ఇక వాటి గురించి ఆలోచిస్తూ ఉండటం వల్ల కూడా ఈ ఆత్మన్యూనతకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమంది సాధ్యం కాని లక్ష్యాలను ఏ ఏరుకుంటారు, ఏర్పరచుకుంటూ ఉంటారు. అవి సాధ్యపడకపోయేసరికి ఆత్మన్యూనతకి గురవుతూ ఉంటారు. కొంతమంది ప్రతీదీ కూడా సక్రమంగా జరగాలి అని కోరుకుంటూ నిరంతరం పెర్ఫెక్షన్ కోసం పాకులాడటం ద్వారా కూడా ఈ ఆత్మస్థైర్యం దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. వీళ్ళంతట వీళ్ళు ఏర్పరచుకున్నటువంటి శక్తికి మించినటువంటి లక్ష్యాలను చేరుకోలేకపోయినప్పుడు వాళ్ళలో తమలో ఏదో లోపం ఉంది అనేటువంటి భావాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. కొంతమంది అందంగా లేమేమో, తమ బాడీ లాంగ్వేజ్ బాగా లేదేమో, తాము ఆకర్షణీయంగా లేమేమో అని శరీరంలో ఉండేటువంటి అతి చిన్న లోపాలను కూడా భూతద్దంలో చూసుకుంటూ కుంగిపోవడం వల్ల కూడా ఆత్మవిశ్వాసం దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కొంతమంది నిరంతరం పక్క వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటారు. విద్యాపరంగా కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, సామాజిక స్తోమతల పరంగా కాని కానివ్వండి, నిరంతరంగా ఇతరులతో పోల్చుకోవడం కూడా సరికాదు. ఇలాంటి లక్షణం ఇన్ఫీరియారిటీకి దారితీసేటువంటి అవకాశం ఉంది.
ప్రతి ఒక్కరి ప్రయాణం కూడా, జీవన ప్రయాణం భిన్నంగా ఉంటుంది. ఒకళ్ళకి ఒకళ్ళకి సంబంధం ఉండదు. కాబట్టి వేరొకరిని మనతో పోల్చుకోవటం అనేది చాలా అవివేకంగా చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. అలా కాకుండా జీవితంలో ఎదురయ్యేటువంటి సవాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం ఓడిపోతామనే భయంతో కొత్త సవాళ్ళకి, అలాగే జీవితంలో ఎదురయ్యేటువంటి పరీక్షల నుంచి తప్పించుకోవటం అనేది మంచిది కాదు. జీవితంలో పొరపాట్లు అనేవి సహజం. ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. అయితే చిన్న చిన్న పెర పొరపాట్లకే క్షమాపణలు కోరటం, అలాగే మన నియంత్రణలో లేని విషయాలకు కూడా బాధ్యతను ఆపాదించుకోవటం వల్ల కూడా ఈ ఆత్మస్థైర్యం కుంటుపడేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఏదైనా చిన్న విషయంలో ఓటమి ఎదురైనా కృంగిపోకూడదు. ఆశావాదాన్ని పెంచుకుంటూ ఉండాలి, నిరాశావాదాన్ని తరిమేస్తూ ఉండాలి. మరి ఈ ఆత్మన్యూనత నుంచి మనం బయటపడాలి అంటే ప్రతికూల ఆలోచనల్ని మన దరి చేరకుండా చూసుకోవాలి. సానుకూల దృక్పథంతో ఉండాలి. సానుకూలమైనటువంటి ఆలోచనలతో ప్రవర్తించాలి. మన బలాలేమిటో గుర్తించాలి. ఎంతసేపు మన బలహీనతల్ని గుర్తు చేసుకోకూడదు. ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మన సామ్రాజ్యానికి మనమే మహారాజు అనే విధంగా మన జీవితం కొనసాగాలి. ఈ ఆత్మన్యూనత నుంచి వైదొలగటానికి ధ్యానం చేయటం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది. యోగా చేయటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. మన మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. మనస్సును ఎప్పుడూ ప్రశాంతంగా, ఆహ్లాదంగా ఉండే విధంగా తీర్చిదిద్దుకోవాలి. శారీరక వ్యాయామం చేయడం చాలా మంచిది. నడక అత్యుత్తమంగా చెప్పుకోవచ్చు. మన మనస్సుతో అనుబంధాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించాలి. అలా కాకుండా ఆత్మన్యూనతతోటి మనల్ని మనమే నిందించుకుంటూ, మనల్ని మనమే చిన్నపరుచు చిన్నపరుచుకుంటూ, అలాగే మనల్ని మనమే కించపరుచుకుంటూ మనం తక్కువ అనేటువంటి భావంతో ఉంటే మనసులో ఉండేటువంటి మంచి అంశాలను కూడా క్రమేపీ మర్చిపోయేటువంటి ప్రమాదం ఉంది. నిత్యం మనతో మనమే స్నేహం చేయాలి. మనసు చెప్పేది వింటే మానసిక శక్తితో పాటుగా ఆత్మగౌరవం కూడా పెరుగుతుంది. మనం సాధించినటువంటి విజయాలు, అలాగే మనం ఇతరులకు అందించినటువంటి చేయూత వంటివన్నీ కూడా స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటూ ఉండాలి. మన ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి కృషి చేయాలి. ఏదైనా వైఫల్యం ఎదురైందనుకోండి, వెంటనే కారణం మనమే, మన తప్పు వల్ల ఇలా జరిగింది అనేటువంటి భావనను దరిచేయకూడదు. ఇది ఆత్మన్యూనతను పెంచేటువంటి అవకాశం ఉంది. దీంతో భయం మొదలవుతుంది. ఏ పని ధైర్యంగా చేయలేనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి ముందుగా ఏదైనా వైఫల్యం సంభవించింది అంటే దానికి యొక్క అసలు కారణాన్ని గుర్తించడానికి మనం ప్రయత్నించాలి. అలాగే ఆ సమస్యకు ఉన్నటువంటి మూలాన్ని కనిపెట్టాలి.
అందులో మన పాత్ర ఎంతవరకు ఉందో తెలుసుకుంటే చాలు. ఎక్కువసేపు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఆప్యాయంగా, అనురాగంగా, ప్రేమగా, అనుబంధంగా ఉండాలి. అవసరమైన వారికి సేవ సాయం చేయటానికి సిద్ధంగా ఉండాలి. చక్కటి సంగీతం వినటం ఎంతో ఉపకారం చేస్తుంది. మనకు నచ్చినట్లుగా ఉండటానికి కృషి చేయాలి. అలాగే మనస్సుని కష్టపెట్టేటువంటి అంశాలకి దూరంగా ఉండటం మంచిది. అలాగే ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు తినటం, అలాగే చక్కటి పండ్లు, డ్రై ఫ్రూట్సు, కాయగూరలు, ఆకుకూరలు ఇటువంటివన్నీ తీసుకోవడం కూడా చాలా మంచిది. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండాలి. చక్కటి నిద్రకు ప్రాధాన్యం ఇవ్వాలి. అలాగే విశ్రాంతికి ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ నిద్రకు విశ్రాంతికి మనం కనుక ప్రాధాన్యం ఇవ్వకపోతే కనుకైతే, వీటిని కనుక నిర్లక్ష్యం చేసినట్లయితే శరీరం మీద, మనస్సు మీద కూడా ప్రభావం పడుతుంది. అంతిమంగా మళ్ళీ ఆత్మన్యూనతకు దారితీసేటువంటి అవకాశం ఉంది. మనపై మనకే గౌరవం లేనప్పుడు ఎదుటివారు మనల్ని గౌరవించడం లేదనుకోవటం ఆత్మన్యూనతా భావానికి మూలం. మనల్ని మనం గౌరవించుకోవాలి. అలాగే ఇతరుల నుంచి మనం గౌరవాన్ని పొందాలి. అయినా సరే కొంతకాలం ఇలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వేధిస్తూ ఇబ్బంది కలిగిస్తున్నట్లయితే మానసిక వైద్య నిపుణులను కలవటం, వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవటం ఎంతో మంచిది.